హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ?
కిందనే పైన వద్దు.
బాగున్నారా? ఓకేనా? ప్యాకింగ్ ఎలా చేస్తున్నారో చూపిస్తున్నా. మంచిగా సంచులు తెచ్చుకున్నారు, నీట్గా ప్యాక్ చేసిర్రు. మాది చాలా ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఈ ఈ పెద్దపల్లికి మా ఊరికి జస్ట్ ఫైవ్ మినిట్స్ అని సంచులలో ప్యాకింగ్ చేసిర్రు. లాంగ్ అయితే వాళ్ళు అట్ట డబ్బాలు అన్నీ తెచ్చుకొని నీట్గా ప్యాక్ చేస్తారంట. ప్యాక్ అయితే ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. మంచిగా ప్యాక్ చేసిర్రు, మంచిగా షిఫ్ట్ చేసి ఇంట్లో నీట్గా పెట్టేసిరండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ కావాలంటే నన్ను అడగండి, నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, ఓకేనా? చాలా చాలా నీట్గా అంటే చాలా నీట్గా చేసిరండి. మీకు ఎవరికైనా అవసరం ఉంటే చెప్పండి, అందుకే వీడియో పెడుతున్నా. ప్యాకింగ్ బాగా నచ్చిందండి నాకైతే, చాలా నీట్గా మంచిగా నీట్గా చదిరారు. ఒక ట్రాలీ తెచ్చుకున్నారు, అందులో అంతా నీట్గా పెట్టేసి మాకు మంచిగా షిఫ్ట్ చేసిర్రు.
వాటర్.
ఒక్కటి ఒక్కటి కూడా డ్యామేజ్ కాకుండా చేసిర్రు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా చెప్తారనేసి చేస్తున్నా, ఓకేనా? చూడండి ఎలా ఉందో అనేది. ప్యాకింగ్ అయితే బాగుందండి. ఇట్లా సంచులు తెచ్చుకొని ఇట్లా నీట్గా ప్యాక్ చేసిర్రు, ఒక్క వస్తువు కూడా డ్యామేజ్ కాలేదు. ప్యాకింగ్ బాగుంది. వాళ్ళ మెయింటెనెన్స్ అంతా చాలా బాగుందండి. ట్రాలీ చిన్న ట్రాలీ తెచ్చేసుకొని అందులో చదరడం అంతా నీట్గా, మనకి ఏది డ్యామేజ్ కాకుండా చూడండి. ఆ ట్రాలీలో అట్లా నీట్గా చదిరేసి మంచిగా పెట్టిర్రు అంతా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? జస్ట్ ఫైవ్ మినిట్స్ అని మాకు ఇలా చేసారు. లాంగ్ అయినా తీసుకెళ్తారంట అండి బాక్సెస్ తెచ్చి, ఓకేనా? Thank you.